Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఇవాళ వీడియోలో మనం ఏంటంటే ap ECET యొక్క నోటిఫికేషన్ రిలీజ్ అయింది. మోస్ట్లీ మీ అందరు కూడా తెలిసే ఉండొచ్చు. సో ఎందుకంటే ఇది రిలీజ్ అయ్యి ఆల్మోస్ట్ వన్ డే పైన అవుతుంది. బట్ నేను నేనేంటంటే పాలిసెట్ వెబ్ counselling వల్ల వీడియోస్ చేయలేకపోతున్నాను అనమాట. సో బిజీ అవ్వడం వల్ల. సో ఇప్పుడు ఏంటంటే మీకు ఈ ఏపీ ఈసెట్కి అప్లై చేయాలనుకునే స్టూడెంట్స్కి కావాల్సిన రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ ఏంటి, ఏమేమి డాక్యుమెంట్స్ అవసరమవుతాయో ఈ వీడియో చెప్పబోతున్నా. సో అవన్నీ మీకు క్లియర్గా అర్థం అవ్వాలంటే వీడియో ఎండింగ్ వరకు చూడండి. అండ్ ఈసెట్ స్టూడెంట్స్ అందరూ కూడా మన ఛానల్ ఫాలో అవ్వండి. ఈసెట్కి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్ మీకు చేరుతుంది. డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వండి. సో దానికంటే ముందు ఫస్ట్ మనం డేట్స్ గురించి తెలుసుకుందాం. సో ఆన్లైన్లో ఫీజు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలన్నమాట. అంటే మనం ఆన్లైన్లో ప్రతి ఒక్కరు కూడా క్యాష్ల వారీగా ఫీజుని చెల్లించవలసి ఉంటుంది. దాని యొక్క గడువు తేదీ అంటే నోటిఫికేషన్, మన నోటిఫికేషన్ ప్రకారం మనకి ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ అనేవి మనకి జూలై ఏ నాలుగో తేదీ నుంచి స్టార్ట్ అవుతాయి, జూలై ఎనిమిది వరకు ఉంటాయన్నమాట. సో నాలుగో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు ర్యాంక్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్లో ఫీ పేమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత online verification of upload certificates at notified help line centers. మీరు గమనించాలి, ఆన్లైన్ వెరిఫికేషన్ అన్నారు అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఆన్లైన్లో జరిగిపోతుంది అనమాట. ఆఫ్లైన్లో మీరు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం అయితే ఉండదు. ఇవి కూడా మనకి నాలుగో తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు జరుగుతాయి. అంటే మీరు రిజిస్ట్రేషన్ పేమెంట్ చేసిన వెంటనే మీకు counselling కూడా జరిగిపోతుంది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా. దానికోసం స్పెసిఫిక్గా ఎలాంటి చోట్లకైతే వెళ్ళాల్సిన అవసరం లేదు పాలసీ లాగా. అండ్ వెబ్ ఆప్షన్స్ అనేవి మనకి ఎవరైతే అప్లికేషన్ రిజిస్ట్రేషన్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఏడవ తేదీ నుంచి పెట్టుకోవచ్చు అనమాట. నాలుగో తేదీని మీరు ఫీజు కట్టుకుంటే ఆల్మోస్ట్ మనకి ఐదు కల్లా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోద్ది. ఏడు నుంచి మీరు వెబ్ ఆప్షన్ అయితే పెట్టుకోవచ్చు అనమాట పదో తేదీ వరకు. సో పొరపాటు మీరు కనుక వెబ్ ఆప్షన్ కనుక ఫ్రీజ్ చేస్తే మీరు పదకొండవ తేదీన వాటి అయితే వాటిని చేంజ్ చేసుకోవచ్చు. అండ్ సీట్ అలాట్స్మెంట్స్ అనేవి మనకి పదమూడవ తేదీ నుంచి వస్తాయి. సెల్ఫ్ రిపోర్టింగ్ అనేది కాలేజీలో చేయాల్సింది మీరు పద్నాలుగు నుంచి పదిహేడు లోపు చేయాల్సి ఉంటుంది అనమాట. క్లాసెస్ అనేవి మనకి పద్నాలుగవ తేదీ నుంచి రన్ అయితే జరుగుతాయి. సో ఇంతవరకు డేట్స్ అనమాట. అయితే నెక్స్ట్ మనం ఇప్పుడు ఏం చేద్దామంటే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటో చూద్దాము. సో ఆన్లైన్లో పేమెంట్ చేసిన తర్వాత ఈ డాక్యుమెంట్స్ అన్నీ ఉండాల్సి ఉంటుంది మీకు. సో ఆన్లైన్ వెరిఫికేషన్కి మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే ఎస్ఎస్సి మార్క్స్ మేము ఒకటి కావాల్సి ఉంటుంది. ఇవన్నీ ఒరిజినల్లే ఉండవలసిన అవసరం లేదు. ఆన్లైన్ counselling కి జిరాక్స్లు అయినా సరిపోతుంది. తర్వాత డిప్లొమా లేదా డిగ్రీ యొక్క మార్క్స్ మెమో కావాల్సి ఉంటుంది. అండ్ తర్వాత సెవెంత్ నుంచి డిప్లొమా వరకు ఉన్న స్టడీ సర్టిఫికేట్స్ అయితే కావాల్సి అయితే ఉంటుందన్నమాట. అదే కనుక మీరు కనుక డిగ్రీ హోల్డర్స్ అయితే, బీఎస్సీ మ్యాథ్స్ హోల్డర్స్ అయితే కనుక నైన్త్ నుంచి సరిపోతుంది. అదేవిధంగా ఓసీ కాని వారి అందరికీ కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి. అండ్ ఓసీ వాళ్ళు కూడా తీసుకోండి, ఉండడం వల్ల వచ్చే ఎలాంటి నష్టము కూడా లేదు. తర్వాత టీసీ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ కూడా మీకు కావాల్సి ఉంటుందన్నమాట. తర్వాత ఇన్కమ్ సర్టిఫికేట్ అనమాట. ఇది రెండు వేల ఇరవై రెండు తర్వాత ఇష్యూ చేసిందని చెప్పేసి అని ఇచ్చారు అన్ని నోటిఫికేషన్స్లో, బట్ యాక్సెప్ట్ చేయట్లేదు. సో మ్యాక్సిమం మీరు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ది ప్రిఫర్ చేయండి. అది లేకపోతే మీరు రేషన్ కార్డు పెట్టుకున్నా సరే సర్టిఫికేట్ అయితే వెరిఫికేషన్ అయితే అయిపోద్ది.
అండ్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనమాట. సో ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఓసీ కేటగిరీలో ఎవరైతే ఈడబ్ల్యూఎస్ పెట్టుకుంటారో వాళ్ళు మాత్రమే కావాలి, అందరూ కూడా అవసరం అయితే లేదనమాట. అండ్ ఇది లోకల్ క్యాండిడేట్స్ కాని వాళ్ళు అనమాట. ఈ మైగ్రేషన్ సర్టిఫికేట్స్ మైగ్రేట్ అయ్యి వస్తారు కదా తెలంగాణ నుంచి ఆంధ్రాకి, సో వాళ్ళు అప్లికేబుల్ దీనికి రెసిడెన్స్ సర్టిఫికేట్కి అందరూ కాదు. అండ్ రెసిడెన్స్ సర్టిఫికేట్ అన్నారు కదా, ఇది ఎవరైతే ప్రైవేట్ స్టడీ చేస్తారో వాళ్ళు ఈ రెసిడెన్స్ సర్టిఫికేట్ తీసుకోవాలి అని చెప్పేసి చెప్పారనమాట. ఇది కాకుండా ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అని ఆ స్పెషల్ కేటగిరీస్ ఏవైతే ఉంటాయో సిఏపి కానీ ఎన్సీసీ కానీ వీళ్ళందరూ ఆ సర్టిఫికేట్లు తీసుకెళ్లాల్సి ఉంటుందన్నమాట. అండ్ వాళ్ళకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది డిఫరెంట్ ఆఫ్లైన్లో జరుగుతుంది. ఈ డేట్స్ ప్రకారం కనబడుతుంది కనబడుతున్న డేట్స్ ప్రకారం అయితే జరుగుతుందన్నమాట. అండ్ ఇందాక డాక్యుమెంట్స్తో పాటుగా ఇక్కడ కూడా ఇచ్చారు, సేమ్ అవే ఉంటాయి. ap ecet యొక్క ర్యాంక్ కార్డ్ కావాల్సి ఉంటుంది, ap ecet యొక్క హాల్ టికెట్ కావాల్సి ఉంటుంది. అదేవిధంగా డిప్లొమా లేదా డిగ్రీ నుంచి చదివినట్టు వాళ్ళైతే మీరు దాని యొక్క మార్క్స్ మెమో కావాల్సి ఉంటుందన్నమాట. డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ కోసం టెన్త్ క్లాస్ మార్క్స్ మెమో సరిపోతుంది. స్టడీ సర్టిఫికేట్స్ సెవెంత్ నుంచి టెన్త్ వరకు, డిప్లొమా వరకు కావాలి. డిగ్రీ అయితే నైన్త్ నుంచి కావాలన్నమాట. సో అదేవిధంగా రెసిడెన్స్ అనేది సెవెన్ ఇయర్స్ రెసిడెన్సీ అనేది అందరికీ కాదు, లోకల్ వాళ్ళకి అవసరం లేదు. ఎవరైతే నాన్ లోకల్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి మాత్రమే కావాల్సి ఉంటుంది. సో అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్ అనమాట. ఇక్కడ చూ చూడొచ్చు మీరు, not OBC అని కూడా అంటున్నారు. చాలామంది బీసీ వాళ్ళందరూ కూడా ఓబీసీ తీసుకుంటారు. సో క్లియర్గా వీళ్ళు మెన్షన్ చేశారు, ఓబీసీ కాదు, క్యాస్ట్ వేరే అనమాట. సపరేట్ క్యాస్ట్ ఉంటుంది, క్యాస్ట్ తీసుకోవాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళు దానికి సంబంధించి తీసుకోవాలి. అదేవిధంగా ఇన్కమ్ సర్టిఫికేట్ అనమాట. సో ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా పేరెంట్స్ ఇచ్చారు వీళ్ళు, ఇన్కమ్ సర్టిఫికేట్ ఆఫ్ పేరెంట్స్ అన్నారు, ఆల్ సోర్సెస్ కలుపుకొని. సో ఇన్కమ్ సర్టిఫికేట్ లేదా రేషన్ కార్డ్ అయినా సరిపోద్ది అనమాట. ఈడబ్ల్యూఎస్ కూడా valid year two thousand twenty five twenty six సంబంధించింది కావాల్సి ఉంటుంది. సో మ్యాక్సిమం ఈ డాక్యుమెంట్స్ అన్నిటి ద్వారా మీరు వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఎవరైతే స్పెషల్ కేటగిరీ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కోసం పద్నాలుగు హెల్ప్ లైన్ సెంటర్లు వీళ్ళు ప్రొవైడ్ చేయడమే జరిగిందనమాట. శ్రీకాకుళంలో గవర్నమెంట్ పాలిటెక్నిక్, విజయనగరంలో M R A G R government polytechnic, government polytechnic Kanchikacherla Visakhapatnam వాళ్ళకి, ఆంధ్ర పాలిటెక్నిక్ కాకినాడ వాళ్ళకి, S M V M polytechnic Tanuku west Godavari district వాళ్ళకి, government polytechnic Benz circle near Ramesh hospital Vijayawada వాళ్ళకి, I mean Krishna జిల్లా వాళ్ళకి, అదేవిధంగా ఆంధ్ర లయోలా డిగ్రీ కాలేజ్ ఇది కూడా విజయవాడ అనమాట, ఎంబీడిఎస్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ నల్లపాడు గుంటూరు వాళ్ళకి, డిఏ గవర్నమెంట్ పాలిటెక్నిక్ ఒంగోలు వాళ్ళకి, గవర్నమెంట్ పాలిటెక్నిక్ వెంకటేశ్వరపురం నెల్లూరు వాళ్ళకి, ఎస్వి గవర్నమెంట్ పాలిటెక్నిక్ తిరుపతి వాళ్ళకి, government polytechnic for women Kadapa Kadapa జిల్లా వాళ్ళకి, government polytechnic Anantapur, Shri G Pulla Reddy government polytechnic Kurnool. ఏ జిల్లా వాళ్ళైనా ఏ జిల్లాలో ఉన్న ఈ పద్నాలుగు హెల్ప్ లైన్ సెంటర్కి వెళ్ళైనా వెరిఫికేషన్ చేయించుకోవచ్చు. సో మీ దగ్గరలో ఉన్న దానికైతే మీరు వెళ్ళొచ్చు అనమాట. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వీళ్ళు ఇక్కడ కాంటాక్ట్ నెంబర్స్ ఇచ్చారు, మెయిల్ ఐడీస్ ఇచ్చారు, వాటిని ద్వారా కాంటాక్ట్ అయ్యి మీరు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేశాను. మీకు నచ్చితే ఈ ఇన్ఫర్మేషన్ కూడా మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వీడియోని లైక్ చేసి ఛానల్కి సపోర్ట్ అయితే ఇవ్వండి.